విశ్వస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్నన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి భక్తజన సందోహానికి ఆహ్వానాన్ని పలుకుతూ ఇవాళ నాలుగవ రోజు శ్రీ సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని ఆరవ అధ్యాయాన్ని మనం వింటున్నాం. జైమినిల వారు ఇలా చెప్పసాగారు. రాక్షసుల దుఃఖం. వరాహరూపి అయిన విష్ణువు తన తమ్ముడు హిరణ్యాక్షుణ్ణి చంపగా హిరణ్యకశిపుడు చాలా దుఃఖించాడు. పుత్రశోకంతో బాధపడుతూ దితి కూడా కోడలితో పాటు వాపోయింది. దైత్యదానవులందరూ మనసులో చాలా క్షోభపడ్డారు. తరువాత తమ్ముడికి సాంప్రదాయిక శ్రాద్ధకర్మలు జరిపించి దుఃఖిస్తూ ఉన్న మరదల్ని తల్లిని ఊరడించి మంత్రులతో సమావేశం జరిపాడు దైత్యరాజు. హిరణ్యకశిపుడి తపస్సంకల్పం. దైత్యులకిప్పుడున్న బలం విజయానికి చాలదు. తపోబలమే విజయానికి ప్రధానమైన బలం. గొప్ప తపస్సు చేసి బ్రహ్మను సంతోషపెట్టి ఎవరూ సాధించలేని బలాన్ని సంపాదిస్తాను అని మనస్సులో సంకల్పించి సకల భోగాలు పరిత్యజించి హిరణ్యకశిపుడు తపస్సు కోసం అరణ్యానికి బయలుదేరాడు. అతడు వింధ్యపర్వతోపాంత దేశంలో ఒక ఏకాంత ప్రదేశంలో కందమూల ఫలాలు భుజిస్తూ మునివృత్తిని అవలంబించి తపస్సు ప్రారంభించాడు. వసంత గ్రీష్మాలలో పంచాగ్ని మధ్యాన నిలిచి వర్షాశరత్తులలో వర్షధారల్లో తడుస్తూ హేమంత శిశిరాలలో కుత్తుకబంటి నీటిలో నిలిచి ఇంద్రియాలను జయించి ధైర్యంతో దైత్యేంద్రుడు తపస్సు చేశాడు. గ్రీష్మంలో నిరాహారంగా, వర్షాలలో జలభోజనుడుగా, శీతకాలంలో గాలిభుజిస్తూ ఎంతో సహనాన్ని సాధించుకున్నాడు. ద్విజులారా, హిరణ్యకశిపుడు ఇలా ఏకాగ్రచిత్తంతో తపస్సు చేస్తూ ఉండగా 10,000 ఏళ్లు గడిచిపోయాయి.
ఇంద్రుడు తపోవిఘ్నం కలిగించటం. ఇంతలో ఇది ఇట్లా ఉండగా ఇంద్రుడు తాను స్వర్గాన్ని పాలించుకుంటున్నా హిరణ్యకశిపుడు చేస్తున్న దురంతమైన తపస్సు చూసి కొంప మునిగేటట్టుందని శంకించి వెంటనే వసంత, మందపవన, పంచబాణ అప్సరోగణాల్ని రాక్షసుడు తపస్సుకి విఘ్నం కలిగించమని పంపించాడు. వాళ్ళు హఠాత్తుగా దైత్యుడు ఎదుట నిలిచి మహర్షులు కూడా మోహపడేట్టు ఆటపాటలు సాగించారు. అప్సరసల శృంగార చేష్టితాల్ని, వసంతాగమనాన్ని, మదన విజృంభణాన్ని చూసి దైత్యరాజు చలించలేదు. మదన వసంతాదులు చాలా కాలం అక్కడ విహరించి తమ ప్రయత్నం వృధా కాగా సిగ్గుపడి హిరణ్యకశిపుడు శపించేస్తాడేమోనని మరలిపోయారు. మనస్సును చెదరగొట్టే మదన వసంతాదులు మరలిపోగానే హిరణ్యకశిపుడు ఇంకా ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. రాక్షసుని ఘోర తపస్సు. ఆ దైత్యరాజు కాలి బొటనవ్రేలు మాత్రం నేలపై మోపి బాహువులు పైకి చాచి మరేమీ ఊతం లేకుండా కొయ్యలా కొండలా నిలిచి తపస్సు చేస్తున్నాడు. అతని శరీరంలో రక్తం, మాంసం, స్నాయువులు, చర్మం అన్నీ పురుగులు చీమలు తినేశాయి. అప్పుడు ఆ దైత్యుడు ఎముకలు మాత్రం మిగలగా భూతప్రేత పిశాచాదులతో పరివేష్టితుడైన ప్రేతరాజులాగా వికృతాకారంతో సకల భూత భయంకరంగా కనబడుతున్నాడు. కొమ్మల్లేని చెట్టులా నిలిచి నిరాహారంగా తపస్సు చేస్తూ ఉండగా 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. అంతటా వాని తలను బీటలు వారించి వచ్చిన తపోవగ్ని నుంచి బయలువడిన పొగ నిప్పురవ్వలతో ముల్లోకాలు వ్యాపించింది. అప్పుడు దేవతలు స్వర్గం విడిచి బ్రహ్మగారి దగ్గరకు పరిగెత్తి ఆయనకు నమస్కరించి ఏమిటిలా వచ్చారని ఆయన అడగ్గానే ఆ ఇంద్రాది దేవతలు అంజలి ఘటిస్తూ ఇట్లా అంటున్నారు. దేవతల పలుకులు: బ్రహ్మదేవా స్వామి, హిరణ్యకశిపుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. దానితో భయపడి మేమంతా నీ దగ్గరకు వచ్చాం. అతడు చేసే ఈ దారుణమైన తపస్సుకే మేం ఇంత తల్లడిల్లిపోతున్నాం. వాడు ఇంకా వరాలు కూడా పొందేదంటే ఏమవుతుందో ఊహించకూడా లేం. అయినా నువ్వు వెళ్ళి వాణ్ణి కాస్త బుజ్జగించి ఊరడించి కోరిన వరమిచ్చి ఆ తపస్సు మానిపించాలి. లేకపోతే ముల్లోకాలు వాడి తపోవగ్ని జ్వాలతో మాడి మసైపోతాయి. ఇందుకు సందేహం లేదు. హిరణ్యకశిపుని తపస్సుకు బ్రహ్మగారి ప్రశంస. ఇట్లా దేవతలు విన్నవించుకోగానే చతుర్ముఖుడు తన హంసవాహనం మీద హిరణ్యకశిపుడి తపోవనానికి వచ్చాడు. అక్కడ తపస్సులో ఉన్న రాక్షసరాజును చూసి బ్రహ్మగారు ఆశ్చర్యపోయారు. ఏమిటిది? ఇంతవరకు ఎవరూ ఇట్లాంటి తపస్సు చెయ్యలేదు, ఈ కాలంలోనూ చెయ్యటం లేదు, ఇక ముందు కూడా ఇట్లాంటి తపస్సు చేసేవాడు ఎవడూ ఉండడు. దేవతలారా, ఈ హిరణ్యకశిపుడి ధైర్యస్థైర్యాలు చూస్తే ఆశ్చర్యం కలుగుతోంది. శరీరం ఎముకల గూడులా అయిపోయినా తపస్సు విడిచిపెట్టడం లేదు. ఓహ్ అన్నారు బ్రహ్మగారు. ఆయనకి హిరణ్యకశిపుణ్ణి చూస్తుంటే మనసులో దయ పెల్లుబికింది. కమండల జలంతో తడిసిన చేత్తో ఆయన అతన్ని స్పృశించారు. సృష్టికర్త అయిన బ్రహ్మగారు ఇట్లా చేత్తో తాకేసరికల్లా యౌవనంతో వజ్రసదృశమైన దేహంతో వెనుకటి వలె మారిపోయినాడు ఆ హిరణ్యకశిపుడు. ఎదురుగా హంసవాహనం మీద ప్రసన్నుడిగా కనబడుతున్న బ్రహ్మను చూసి లేచి నమస్కరించాడు రాక్షసరాజు. హిరణ్యకశిపుడితో బ్రహ్మగారు అంటున్నారు, నాయనా దితినందనా, నీ తపస్సుకు చాలా సంతోషించేనయ్యా. చాలు, కావలసిన వరం కోరుకో, వెనుకాడకు, ఇస్తాం. దయతో సృష్టికర్త ఇట్లా అనగానే తన వంక దేవతలు ఏమడిగేస్తాడో వీడు అని భయంతో చూస్తూ ఉండగా హిరణ్యకశిపుడు ఆయనతో అన్నాడు, దేవాదిదేవా, నిజంగా నా మీద నీకు దయ ఉంటే వరం అనుగ్రహించు, అడుగుతున్నాను. హిరణ్యకశిపుడు వరాలు అడుగుతున్నాడు. నీ సృష్టిలో ఏ ప్రాణి చేత నాకు చావు లేకుండా అనుగ్రహించు. శస్త్రాల వల్ల, భూరుహాల వల్ల, భూధరాల వల్ల నాకు చావు లేకుండా అనుగ్రహించు. నేలను, నింగిని, పాతాళాన నాకు చావు లేకుండా అనుగ్రహించు. యుద్ధంలో నన్ను ఎదిరించి పోరగలవాడు ఎవడూ ఉండకూడదు. మహర్షుల శాపాల వల్ల నాకు కీడు జరగకూడదు. నీ ఆజ్ఞతో ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు నేనే అవుతాను. చతుర్ముఖ, ఇది నా కోరిక, నువ్వు అనుగ్రహించాలి. లేకపోతే మళ్ళీ మామూలుగా తపస్సు చేస్తాను. ఇట్లా హిరణ్యకశిపుడు కోరగానే బ్రహ్మ దీనంగా ఉన్న దేవతల్ని చూస్తూ ఇష్టం లేనట్లు అతనితో అన్నాడు, అట్లాగే లేవయ్యా దైత్యరాజా, నువ్వు కోరినట్లే జరుగుతుందిలే. ఇంతకుముందు ఎవ్వరూ చేయని తపస్సు చేసి నన్ను సంతోషపెట్టావు. దైత్య సంఘాలు సేవిస్తూ ఉండగా దేవతలకేమిటి దానవులకేమిటి తేరి చూడరాకుండా యథేచ్ఛగా నేనిచ్చే సాటిలేని భోగాలు అనుభవించు. బ్రహ్మగారి వరదానం. కానీ కశ్యపనందన, ఒక్క మాట, దేవతల విషయంలో మట్టుకు నువ్వు మరీ చెడ్డగా ఉండకూడదు సుమా. దేవతలతో ద్విజులతో విరోధం వల్లే పతివ్రతలను బాధిస్తేనూ మట్టుకు దేవతల వల్ల వరాలు పొందినవాడు అభ్యుదయాన్ని పొందడు సుమా అని వాడికి సెలవిచ్చి ఇంద్రాది దేవతలను స్వర్గానికి సాగనంపి తన లోకానికి బ్రహ్మగారు వెళ్ళారు. బిక్కవగం దేవతలు. దేవతలు పాపం మనసులు ఖేదపడి ఏవేళప్పుడు రాక్షసుడు వచ్చి పడతాడో అని ప్రాణాలు పిడికిట్లో పెట్టుకుని వచ్చిన వాళ్ళు వచ్చినట్లే వెనక్కి వెళ్ళారు. హిరణ్యకశిపుడి బలం, రాక్షసుల మోహరింపు. 7వ అధ్యాయం క్షేత్రమాహాత్మ్యం. వరాలు పొందిన రాక్షసుడు హిరణ్యకశిపుణ్ణి దేవదానవులెవరూ తేరి చూడలేకపోతున్నారు. వాడు హైమవతి అనే శుభకరమైన తన పట్టణానికి తిరిగి వచ్చి దేవేంద్రుడు స్వర్గాన్ని పాలించినట్లు భూమినంతా పాలించటం మొదలుపెట్టాడు. హిరణ్యకశిపుడు వరాలు పొందేడని దేవతలకు అజేయుడై రాక్షసరాజ్యంలో మళ్లీ గట్టిగా నిలదొక్కున్నాడని ముల్లోకాల్లోని దైత్యులు, దానవులు, రాక్షసులు అందరికీ తెలిసింది. విప్రచిత్తి మొదలైన వాళ్ళంతా వందలు వేల కొద్దీ పరివారాలతో వచ్చి హిరణ్యకశిపుణ్ణి కలిశారు. వాళ్ళంతా విప్రచిత్తి నాయకత్వంలో రాక్షసరాజు బలం చూసి వెనకటి విరోధాన్ని తలచుకొని దేవతల మీద దండెత్తడానికి సన్నాహాలు ప్రారంభించారు. స్వర్గం మీదికి దండయాత్ర చేస్తున్నాడు హిరణ్యకశిపుడు. అంతటా ఆయుధాలు పట్టిన అసంఖ్యాక దైత్య సంఘాలతో స్వర్గలోకాన్ని జయించాలన్న కోరికతో దైత్యరాజు బయలుదేరాడు. అతని రథం మేరుశిఖరంలా ఉంది. అనేక రత్నాలతో దాన్ని అలంకరించారు. దాని నిండా శస్త్రాలు అస్త్రాలు భద్రపరిచారు. వందల కొద్దీ ఎత్తైన బంగారు పతాకాలతో ప్రకాశిస్తున్న రథానికి 1000 గుర్రాలు పూంచారు. బంగారంలా మిలమిలా మెరిసిపోతున్న ఆ రథం కోరిన చోటికి వెళ్ళగలదు. అది నడుస్తూ ఉంటే ఉరుముల చప్పుడు వినబడుతుంది. చతురంగ బలాలతో సర్వసన్నద్ధుడై హిరణ్యకశిపుడు ఆ రథమెక్కి దేవతల్ని జయించాలన్న కాంక్షతో స్వర్గం మీదకి వెళ్ళాడు. పాపం ఇంద్రుడి ప్రయత్నం, రాక్షసుల సన్నాహం చూసి వాళ్ళ బలం తెలిసి ఇంద్రాది దేవతలు ఎదుర్కొనే ప్రయత్నాలు ప్రారంభించారు.
వెనక వృత్రాసురుణ్ణి చంపిన వజ్రాయుధం చేతపుచ్చుకుని ఐరావతాన్నెక్కి దేవేంద్రుడు మరుద్గణాలతో హిరణ్యకశిపుణ్ణి ఎదుర్కోవడానికి బయలుదేరాడు. దేవదానవ యుద్ధం. ఒకరినొకరు జయించాలన్న కాంక్షతో దైత్య దైవత సేనలకు శస్త్రాస్త్రాల పోరు ప్రారంభం అయ్యింది. యుద్ధంలో ఇంద్రుడు వజ్రాయుధంతో వందలాది రాక్షసుల్ని సంహరించాడు. అట్లాగే యముడు తన కాలదండంతో, కుబేరుడు గదతో, వరుణుడు పాశంతో ఎందరెందరో అతిబల మహాబలులైన రాక్షసుల్ని మట్టి కరిపించారు. ఆదిత్యులు, వసువులు, రుద్రులు యుద్ధంలో ఎందరో రాక్షసుల్ని సంహరించారు. ఇంకా దేవతల వర్గానికి చెందిన కిన్నరులు, ఉరగులు, గంధర్వులు వీళ్ళంతా మహారాక్షసులనెందరినో బలిగొన్నారు. దేవతలిట్లా వేల కొలది రాక్షసుల్ని చంపి పారేస్తూ ఉంటే వారి ఎదుట నిలవలేక దిక్కుతోచక పిక్కబలం చూపించారు రాక్షసులు. అప్పుడు హిరణ్యకశిపుడి విజృంభణం. తమ సైన్యం కకావికలైపోవటం చూసి దైత్యరాజు హిరణ్యకశిపుడు మహారోషంతో తన రథాన్ని దేవతల మీదికి పోనిచ్చాడు. సముద్రంలాంటి చెక్కు చెదరని ఆ సైన్యంలో ప్రవేశించి ప్రళయకాలాగ్ని సముద్రాన్ని కలచివేసినట్లు కలచేశాడు. తమ రాజు దేవసైన్యంలో ప్రవేశించటం చూసిన అతని మంత్రులు అతని బాహుబలం మీది భరోసాతో తాము ఆ సైన్యంలో చొచ్చుకుపోయారు. ఆ యుద్ధరంగంలో దైత్యులు ఖడ్గాలతో, శూలాలతో, గదలతో, శక్తులతో, పరిఘలతో, పట్టిసాలతో, పరస్వధాలతో దేవతల్ని మోదేరు. మాంసభక్షకులైన రాక్షసులు ఇట్లా చావగొడుతూ ఉంటే పాపం ఆ దేవతలు యుద్ధోత్సాహం వదులుకొని పెడమగాలతో తిరిగిపోతున్నారు. మృగరాజు పశుగణాలను పారదోలినట్లు దేవతలనందర్నీ పలాయితుల్ని చేయగానే రాక్షసరాజు చూపు ఐరావతం మీదున్న ఇంద్రుడిపై పడింది. ఇంద్రుణ్ణి చూడగానే ఆ బలవంతుడి కళ్ళు రోషంతో ఎర్రబారాయి. ఏనుగు ఎదిరి ఏనుగును ఢీకొన్నట్లు అతడు ఇంద్రుడి మీదికి వెళ్ళాడు. తన మీదకు వస్తున్న రాక్షసరాజును కొట్టాలని కోపంగా వేగంగా వజ్రమెత్తి ఇంద్రుడు ఎదుర్కొన్నాడు. అప్పుడు దేవేంద్ర దానవేంద్రులు ఇద్దరూ ఒకరికొకరు తీసిపోక రకరకాల ఆయుధాలతో ఒకరినొకరు కొట్టుకుంటూ యుద్ధం చేశారు.
ఐరావతం నెత్తురు కొక్కుని పిక్కబలం చూపించింది. అప్పుడు దేవేంద్రుడు మనోవేగాలైన రాక్షసేంద్రుని రథం గుర్రాల్ని వాడి అంచుగల వజ్రాయుధంతో కొట్టాడు. తన తేరి గుర్రాల్ని ఇంద్రుడు చంపుతూ ఉంటే దైత్యరాజుకు గొప్ప కోపం వచ్చింది. అప్పుడతను ప్రళయకాల యముళ్లా ఉన్నాడు. అంత రాక్షసరాజు ఒక శక్తితో ఇంద్రుణ్ణి మోది భయంకరమైన వేగంతో గదతో అతనెక్కిన ఐరావతాన్ని ఒక్క పెట్టు పెట్టాడు. కైలాస శిఖరం లాంటి తల మీద దెబ్బపడడంతో ఆ ఐరావతం రక్తం కక్కుకుంటూ మూలుక్కుంటూ ఇంద్రుడితో సహా యుద్ధరంగం నుండి పారిపోయింది. దిక్పాలకులకు దిక్కు తోచలేదు. యుద్ధరంగం నుంచి ఇంద్రుడు మరలిపోగానే యముడు, వరుణుడు, కుబేరుడు దైత్యేంద్రుణ్ణి చుట్టుముట్టి తమ ఆయుధాలతో కొట్టసాగారు. ఒక్కమారు వాళ్ళంతా మీదపడి ఆయుధాలు ప్రయోగించినా హిరణ్యకశిపుడు కంగారు పడకుండా అతివేగంగా నలుదిక్కులు కలియదిరుగుతూ వాళ్లను కొట్టసాగాడు. త్రిశూలంతో యముడి కాలదండాన్ని ముక్కలు చేశాడు. వాడివాదరగల కత్తితో వరుణుడి పాశాన్ని ముక్కలు చేశాడు. పెనుగదతో కుబేరుడి గదను బద్దలు కొట్టాడు. ఇట్లాగే తన ఆయుధాలతో అందరి ఆయుధాలను నుగ్గు చేశాడు. ఇట్లా దిక్పాలకులు ముగ్గురు తమ ఆయుధాలు కోల్పోయి వెనుక ఇంద్రుడు నిలవనట్టే యుద్ధంలో వాడికెదురు నిలవలేకపోయారు. ఇలా దెబ్బతిన్న దేవతలు స్వర్గం విడిచి భూలోకం చేరుకొని అక్కడక్కడా దాగి తలదాచుకున్నారు. హిరణ్యకశిపుని స్వర్గాక్రమణం. దైత్యరాజు యుద్ధంలో దేవతల్ని పరాజితుల్ని కావించి స్వర్గలోకాన్ని ఆక్రమించుకొని ముల్లోకాల్ని శాసించసాగాడు. దివ్యమైన సురను తాగటం వల్ల అతని కళ్ళు విఫలంగా ఉన్నాయి. ఆ మత్తులో ఇంద్రుని అధీనంలో ఉన్న అప్సరసల్ని అందరినీ స్వాధీనం చేసుకున్నాడు. గంధర్వులు వాని గుణగణాల్ని గానం చేస్తూ ఉంటే, కిన్నరులు సేవిస్తూ ఉంటే నందనోద్యానంలో అప్సరసలతో విహారాలు చేస్తున్నాడు. యజ్ఞాలలో యజమానులు దేవతల కోసం సమర్పిస్తున్న హవిర్భాగాల్ని మధ్యలో పడగొట్టి తానే తీసుకోవటం మొదలుపెట్టాడు. నిర్భయంగా ఆ హవిస్సుల్ని విభజించి రాక్షసులకి ఇస్తూ ఉంటే వాళ్ళు వాటిని భుజించి తొట్రుపాటన్నది లేకుండా తిరగసాగారు. పాపం దేవతలకు తిండి లేదు. యజ్ఞభాగాలు కూడా దైత్యేంద్రుడు అపహరించటంతో పాపం దేవతలు నిరాహారులై చాలా బాధపడుతున్నారు. విప్రులారా, ఇట్లా హిరణ్యకశిపుడు ఎల్లకాలం ఉపద్రవాలు తెచ్చిపెడుతూ ఉండగా దేవతలకు 20 యుగాలు గడిచేయి.